Hi friends, welcome to my channel. స్పృహలోకి వచ్చి ఆదిత్యాను గుర్తుపెట్టిన అలేఖ్య, నిజం తెలుసుకుని సునందని నిలదీసిన పద్మావతి. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక ఆదిత్య అయితే అలేఖ్య కోసమే ఆలోచిస్తూ ఉంటాడు. ఆ రోజు పెళ్ళైపోయిందని చెప్పి నాతో మమ్మీ డాడీ అబద్ధం చెప్పారు, ఇప్పుడు నేను ఏ నిర్ణయం తీసుకోవాలి అంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక శశికాంత్ వచ్చాడో లేదని ఎదురు చూస్తూ ఉండంగానే ఇంతలో ఆనంది అయితే జ్యూస్ తీసుకుని అయితే లోపలికి వస్తుంది. ఆనంది డాడీ వచ్చారని అడగంగానే ఆ మామయ్య గారు ఇందాకే పైకి వెళ్ళడం చూశాను అంటూ ఇక చెప్పగానే ఆదిత్య అయితే కంగారు కంగారుగా ఇక శశికాంత్ దగ్గరికి అయితే వెళ్తాడు. ఇంతలో ఇక సునంద కూడా లోపలికి వస్తుంది. ఇక ఇద్దరిని అయితే అడుగుతూ ఉంటాడు, మీరు నన్ను ఎందుకింత మోసం చేశారు? ఇప్పుడు మీరు చేసిన పనికి నేను శిక్ష అనుభవించవలసి వస్తుంది అనంగానే ఆ మాటకి శశికాంత్ సునంద అయితే షాక్ అయి చూస్తూ ఉంటారు. ఏంటి ఆదిత్య నువ్వు మాట్లాడేది? మేము చేసిన తప్పుకి నువ్వు శిక్ష అనుభవిస్తున్నావా? నీ పట్ల మేమేం తప్పు చేశాము అంటూ సునంద అయితే అడుగుతూ ఉంటుంది. ఏం తప్పు చేశారా? ఆ రోజు యాక్సిడెంట్ అయినప్పుడు అలేఖ్యకి పెళ్లి జరిగిపోయిందని, తనకి వేరే వాళ్లతో పెళ్ళయి వెళ్ళిపోయిందని అబద్ధం ఎందుకు చెప్పారు అంటూ అనంగానే ఆ మాటకి శశికాంత్ సునంద అయితే షాకే చూస్తూ ఉంటారు. అలేఖ్యకి పెళ్ళైపోయిందని అబద్ధం చెప్పామా? అసలు తనకి పెళ్లి కాలేదని నీకెలా తెలుసు? తను నీకు కనిపించిందా అంటూ సునంద అయితే అడుగుతూ ఉండంగా, అవును మమ్మీ, నువ్వు యాక్సిడెంట్ చేసి వచ్చేసావే, తనే అలేఖ్య. ఆనంది దివ్య దివ్య అంటూ పేరు పెట్టి చెల్లి చెల్లి అంటూ పిలుస్తుందే తనే అలేఖ్య. ఈరోజు హాస్పిటల్లో ఉన్నది తనే అంటూ ఇక ఆదిత్య అనంగానే ఆ మాటకి సునంద నోటంటైతే మాట రాదు. ఏంటి యాక్సిడెంట్ చేసింది అలేఖ్యకా? అంటే మీ మమ్మీ ఆ రోజు యాక్సిడెంట్ చేస్తే ఆనంది హాస్పిటల్లో జాయిన్ చేసి ఇన్ని రోజులు క్షేమంగా కాపాడుకుంటూ వచ్చింది అలేఖ్యనా అంటూ శశికాంత్ అయితే అడుగుతూ ఉంటాడు. అవును, ఇన్ని రోజులు ఆనంది తన సొంత చెల్లెల్లా చూసుకున్నది నేను ప్రేమించిన అలేఖ్యని, తనకి ఇంకా పెళ్లి కాలేదు అంటూ ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు. ఇంతలో ఇక శశికాంత్ అయితే తనకి ఇంకా పెళ్లి కాలేదు అంటున్నావు, సరే ఒప్పుకుంటాము, కానీ ఆ రోజు తన తల్లి తండ్రి వచ్చి మాతో గొడవ పెట్టుకున్నారు. నువ్వు హాస్పిటల్లో ఉన్న రోజు వచ్చి మీలాంటి అబ్బాయికి ఎలా ఇస్తాము? తను ఇప్పుడు అవిటివాడు, అలాంటి వాడికి మా అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తే తను జీవితాంతం బాధపడుతుంది. మేము ఇచ్చి పెళ్లి చెయ్యము, మీరు మా అమ్మాయి పెళ్లికి రావద్దు. అలాగని మా అమ్మాయిని మీ అబ్బాయికి ఇచ్చి చెయ్యాలని ఏదైనా ప్రయత్నాలు చేస్తే మాత్రం అలేఖ్యని చంపన్నా చంపేస్తాం తప్ప మీ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేసే ప్రసక్తే లేదు అంటూ వాళ్ళు మొహం మీదే కొట్టి చెప్పినప్పుడు ఏ మొహం పెట్టుకుని అడగమంటావురా, ఏం చెయ్యమంటావు అంటూ శశికాంత్ అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడు మాట ఓకే, ఇప్పుడు నేను నార్మల్ అయ్యాను కదా, ఇప్పుడు దాకా ఆగుంటే తనని నాకిచ్చి పెళ్లి చేసి ఉండేవారు కదా అంటూ ఆదిత్య అయితే అడుగుతూ ఉండంగా ఇంతలో ఇక సునంద్ అయితే చెప్తూ ఉంటుంది, ఏంటి ఆదిత్య, నువ్వు అలేఖ్యని చూసిన విషయంలో జరిగింది మర్చిపోయినట్టున్నావు. నువ్వు ఈరోజు ఇలా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడి నా అలేఖ్య బ్రతికే ఉంది, ఇప్పటిదాకా ఎదురు చూసుంటే నేను అలేఖ్యను పెళ్లి చేసుకుందును అని అంటున్నావే, కానీ నువ్వు ఇలా నిలబడడానికి కారణం ఎవరు? నువ్వు ఎవరి కారణంగా నిలబడ్డావు అది మర్చిపోతున్నావు. ఒక్కసారి ఆ విషయాన్ని ఆలోచించు. ఆనంది గనుక నీ లైఫ్లోకి రాకుండా ఉన్నా, తను నీ భార్య కాకపోయినా ఈరోజు నువ్వు ఇలా లేచి నిలబడేవాడివే కాదు. తన పట్టుదలతో, తనకి వచ్చిన వైద్యంతో, తను చేసే పూజలతో నిన్ను ఇలా నిలబడేలా చేసింది. ఫారెన్ డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళినా అసలు కాళ్ళు వస్తాయో లేదో అని వాళ్ళు కూడా నమ్మకంగా చెప్పలేకపోయారు. అలాంటి నిన్ను తన ప్రాణాలు అడ్డుపెట్టి మరే నువ్వు నడిచేలా చేసింది, అది మర్చిపోకు అంటూ సునందనంగాని చేసింది మమ్మీ, కాదనడం లేదు, కానీ ఇప్పుడు నా లైఫ్ ఏమైపోతుంది? అటు ప్రాణంగా ప్రేమించిన అలేఖ్యకు పెళ్లి కాలేదని నా కోసమే ఎదురు చూస్తుందని తెలిసి ఇటు ఆనందిని భార్యగా ఒప్పుకుంటానని మాటిచ్చి ఇప్పుడు నన్ను ఏం చెయ్యమంటారు? నేను ఏమీ ఊహించని పరిస్థితిలో ఉన్నాను అంటూ ఆదిత్య అయితే అడుగుతూ ఉంటాడు. చూడు, జరిగిందేదో జరిగింది, ఇప్పుడు నీ భార్య ఆనంది, నువ్వు తనని భార్యగా ఒప్పుకుంటానని కూడా మాటిచ్చి మీ ఇద్దరి మధ్య ఉన్న అగ్రిమెంట్ పేపర్ చింపేశావు. ఇప్పుడు గనక అలేఖ్యని చూసి నువ్వు మళ్ళీ అలేఖ్యనే ప్రేమించాను, అలేఖ్యనే పెళ్లి చేసుకుంటాను అంటే కుదరదు కదా ఆదిత్య. ఒకవైపు ఆ అమ్మాయి గురించి కూడా ఆలోచించు. నిన్నే ప్రాణంగా ప్రేమిస్తూ, నిన్నే ఒక దైవంలా భావిస్తూ, పిచ్చిదానిలా నీ ప్రేమ కోసం ఎదురు చూస్తున్న ఆనందిని గుర్తించు. నీ తల్లి తండ్రిగా ఇంతకన్నా మేము ఏమీ చెప్పలేము, తర్వాత నీ ఇష్టం అంటూ ఇక సునంద శశికాంత్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఆదిత్యకి ఏం చెయ్యాలో అర్థం కాని అయోమయ పరిస్థితిలో అయితే పడిపోతాడు. ఇక ఆదిత్య అయితే వాళ్ళతో మాట్లాడిన తర్వాత రూమ్లోకి అయితే వస్తాడు. రూమ్కి వచ్చిన తర్వాత ఆనంది అయితే అడుగుతూ ఉంటుంది, మామయ్య గారితో అంత కంగారు కంగారుగా ఏం మాట్లాడారు, దివ్య గురించేనా అంటూ అడుగుతూ ఉండంగా, దివ్య ఎవరో నీకు తెలుసా అంటూ అడుగుతాడు ఆదిత్య అయితే. దివ్య ఎవరో నాకెలా తెలుస్తుందండి, తనకి యాక్సిడెంట్ అయింది, అప్పటి నుంచి నేను తనని నా సొంత మనిషిలా చూసుకుంటున్నాను, అంతకు మించి నాకేం తెలుస్తుంది, నేను తనని ఎప్పుడూ కూడా చూడలేదు అంటూ ఆనంది చెప్పంగానే తను ఎవరో కాదు, తన పేరు అలేఖ్య, తనని నేను ప్రాణంగా ప్రేమించాను, మేమిద్దరం పెళ్లి చేసుకోవాలి అనుకున్నాము, కానీ మా అమ్మ నాన్న నాతో అబద్ధం చెప్పిన కారణంగా ఆ రోజు పెళ్ళికి ఒత్తిడి తెచ్చిన కారణంగా నేను నీ మెడలో తాళి కట్టాను అంటూ ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు. ఆ రోజు వదిలిపెట్టండి, ఈరోజు మీ మనసులో ఏమనుకుంటున్నారు అంటే ఇప్పుడు మీరు ప్రేమించిన అలేఖ్యకి పెళ్ళి జరగలేదు కాబట్టి మీరు తనని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంటున్నారా, అంటే నన్ను దూరం చేసుకోవాలని అనుకుంటున్నారా, మీరు ఏ నిర్ణయం తీసుకుంటారు అంటూ ఆనంది అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటకి ఆదిత్య అయితే ఇప్పుడు ఈ ప్రశ్నకి నా దగ్గర ఎలాంటి సమాధానం లేదు, ఈ సమస్యని ఎలా పరిష్కరించాలో కూడా నాకు అర్థం కావడం లేదు, ఈ సమస్య అంతా నీ మీదే వదిలేస్తున్నాను, నువ్వే ఏదోటి ఆలోచించు, నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా నేను కట్టుబడి ఉంటాను. నేను ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి ఒకవైపు, తాళి కట్టిన భార్య ఒకవైపు, నేను ఇప్పుడు ఏం చెయ్యాలో నువ్వే చెప్పు అంటూ ఆదిత్య అనంగానే ఇలాంటి సమస్య ఏ ఆడపిల్లకి వచ్చుండదు. తన భర్తే వచ్చి నేను ప్రాణంగా ప్రేమించిన అమ్మాయిని వదులుకోలేను, నువ్వే ఏదోటి పరిష్కారం చెప్పు అంటే ఏ భార్య అయినా ఏం చెప్తుందండి? అసలు ఇలాంటి ప్రశ్న ఏ భర్త ఏ భార్యని అడిగుండరు. నాకు తెలిసి ఇప్పటి వరకు ఇదే మొదటిసారి అయ్యుంటుంది. నా జీవితమే అంతా. నేను ఎంత ప్రాణంగా ప్రేమించినా వాళ్ళే నాకు దూరం అవుతారు. నేను నా వాళ్ళు అనుకున్న వాళ్ళు ఎవరూ కూడా నాకు దగ్గరగా ఉండే అవకాశమే ఉండదు. ఆ శివయ్య నాతో ఎందుకు ఇలా ఆడుకుంటున్నాడో అర్థం కావడం లేదు అంటూ ఆనంది అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ బయటకైతే వెళ్ళిపోతుంది. ఇక బయట గార్డెన్లో కూర్చుని ఒంటరిగా ఆలోచిస్తూ కన్నీళ్ళైతే పెట్టుకుంటూ ఉంటుంది. ఇంతలో పైనుంచి చూసిన సునంద శశికాంత్ అయితే ఆదిత్య ఆనందికి కూడా నిజం చెప్పేసినట్టున్నాడు, అందుకనే తను ఒంటరిగా ఏడుస్తుంది అంటూ శశికాంత్ అనంగానే, అవునండి తను బాధపడుతుంది, నేనిప్పుడు తన దగ్గరికి వెళ్ళాలన్నా నా మొహం ఎలా చూపించాలో అర్థం కావడం లేదు. అత్తయ్య గారు మీకు ఈ విషయం తెలిసినప్పుడు నా దగ్గరే నిజం చెప్పకుండా ఎందుకు మీరు నన్ను మోసం చేశారు అని ఆనంది గనక అడిగితే తనకి ఏ సమాధానం చెప్పాలో కూడా తెలియడం లేదు. ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితి అంటూ సునంద్ అయితే అంటూ ఉండంగా, అవును నేనే తన కన్న తండ్రిని అన్న ఫీలింగ్తో నన్ను కూడా ఒక తండ్రిలా ఎంతో ప్రేమగా చూసుకుంటుంది ఆనంది. ఇప్పుడు అలాంటి ఆనంది ఆదిత్య విషయంలో ఇలా మోసం జరిగిందని తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతుందో, తనని ఎలా ఫేస్ చేయాలో కూడా అర్థం కావడం లేదు సునంద. మనం ఆదిత్య ఇంత అలా చేస్తాడని అస్సలు అనుకోలేదు. ఇప్పుడు అలేఖ్య కనిపించింది కాబట్టి ఆదిత్య ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడో అంటూ ఇక శశికాంత్ కూడా ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఇంతలో ఇక ఆనంది బాధపడడం చూసిన చైతన్య అయితే బయటికి వస్తాడు. వదిన, మీరు ఇక్కడ కూర్చుని బాధపడుతున్నారా? ఏమైంది వదిన? ఏం జరిగింది? దివ్య గురించేనా? దివ్యకేమీ కాదు వదిన, మీరు కంగారు పడవలసిన అవసరం లేదు. తనకి ట్రీట్మెంట్ చేస్తున్నారు కదా, ఖచ్చితంగా తొందరగానే నయమైపోతుంది. మీరు బాధపడకండి. మీకు ఏం అవసరమైనా నేనున్నాను కదా. మీరు నాకు ఒక తల్లిలా అనిపిస్తారు. మీరు నాకు ఏ పని చెప్పినా చెయ్యడానికి సిద్ధంగా ఉన్నాను అంటూ ఇక చెప్తూ ఉండంగా, మీరు ఈ మాట అన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది చైతన్య. నేను ఏదైనా అవసరమైనప్పుడు ఖచ్చితంగా చెప్తాను అంటూ ఆనంది అయితే చెప్తుంది. ఇక మాట్లాడిన తర్వాత చైతన్య అయితే లోపలికి వెళ్తాడు. ఇంతలో జీవన్ అయితే అడుగుతూ ఉంటుంది, ఏంటి ఆ కుట్టితో నీకు మాటలు, ఏం మాట్లాడావు అంటూ అనంగానే, చూడు నీతో కలిసి పెరిగినందుకు వదిన నీకు కుట్టి అయి ఉండొచ్చు, కానీ వదిన నాకు తల్లితో సమానం. తను బాధపడుతూ ఉంటే చూస్తూ ఉండలేక ఏదో ఓదార్పుగా నాలుగు మాటలు చెప్పొచ్చాను. అయినా నీకన్నీ చెప్పాలా ఏంటి? నన్ను నిలదీస్తున్నావేంటి? ఏదో ప్రేమగా చూసుకునే భర్తని భార్య నిలదీసినట్టు నిలదీస్తున్నావు. నన్ను నిలదీసే హక్కు నీకు లేదు. ఇంకొకసారి గనుక ఇలా మాట్లాడితే ఊరుకునేదే లేదు అంటూ చైతన్య అయితే కోపంగా వెళ్ళిపోతాడు. ఇంతలో కన్నీళ్లు పెట్టుకుంటున్న ఆనందిని చూసి, నిన్నిలా చూస్తూ ఉంటే ఎంత సంతోషంగా ఉందో తెలుసా? ఈరోజు నీ మొదటి రాత్రి ఆగిపోయింది, అలాగే నీ కంట్లోంచి కన్నీళ్లు కూడా వస్తున్నాయి, నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ ఇక తన మనసులో అనుకుంటూ ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది జీవనైతే. ఇక ఇంతలో ఉదయం అవ్వంగానే ఇక ఆనంది అయితే ఎప్పట్లాగే తన పనులు తను చేస్తూ ఉంటుంది. ఇంతలో ఆదిత్య అయితే ఇంకా నిద్ర లేస్తాడు. ఇంతలో ఆనంది అయితే కాఫీ తీసుకుని వచ్చి ఇస్తుంది. ఆనంది హాస్పిటల్కి వెళ్ళాలి, రెడీ అవ్వంటూ అనంగానే ఇక ఆనంది అయితే ఏ సమాధానం చెప్పకుండా బయటకైతే వచ్చేస్తుంది. ఇదేంటి, నేను మాట్లాడినా తను ఏ సమాధానం చెప్పలేదేంటి, తను అలా మౌనంగా ఉందేంటి అంటూ ఆలోచిస్తూ ఉంటాడు ఆదిత్య అయితే. ఇంతలో ఆదిత్య అయితే రెడీ అయ్యి వస్తాడు. ఇక ఆనంది కూడా హాస్పిటల్కి వెళ్ళడానికి అయితే రెడీ అవుతుంది. ఇక ఇద్దరూ కూడా హాస్పిటల్కి అయితే బయలుదేరుతారు. ఇక కారులో కూడా ఆనంది ఏమీ మాట్లాడకుండా మౌనంగా అయితే ఉంటుంది. అలా మౌనంగా ఉండడం చూసిన ఆదిత్య అయితే ఇదేంటి ఆనంది అసలు మాట్లాడడం లేదు అంటే రాత్ర నేను ఇలా చెప్పేసరికి తను బాధపడుతున్నట్టుంది, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి, ఆనంది ఇలా ఒక గంటే మాట్లాడకపోతే నా మనసు ఎందుకింత బాధపడుతుంది, నేను ప్రేమించింది అలేఖ్యను కదా, మరి ఆనంది మాట్లాడకుండా దూరంగా ఉంటే నా మనసు ఎందుకు అంగీకరించడం లేదు అంటూ ఆదిత్య అయితే అనుకుంటూ ఉంటాడు. ఏంటి ఆనంది ఏమీ మాట్లాడకుండా అలా మౌనంగా ఉండిపోయావంటూ అడగంగానే మాట్లాడేది అంటూ ఏమీ లేదు, అందుకనే మౌనంగా ఉన్నాను అంటూ ఇక ఆనంది అయితే చెప్తుంది. ఇక ఇంతలో హాస్పిటల్ అయితే రాగానే ఇక ఇద్దరు కూడా లోపలికి అయితే వెళ్తారు. ఇక లోపలికి వెళ్ళంగానే పద్మావతి అయితే అడుగుతూ ఉంటుంది, బిడ్డ అప్పుడే వచ్చారా, ఇంకా అలేఖ్యకి స్పృహ రాలేదు బిడ్డ, ఎప్పుడు స్పృహ వస్తుందా అని నేను మీ అయ్యా ఎక్కడ ఎదురు చూస్తున్నాము అంటూ చెప్పంగానే అవునా తనకి స్పృహ వస్తుందిలే అమ్మా అంటూ అనుకుంటూ ఉంటుంది ఆనంది అయితే. ఆనంది అయితే ఇక పద్మావతి సింహాద్రి దగ్గర ఈ నిజాన్ని బయట పెడితే గనక వాళ్ళు తట్టుకోలేరని, ఇప్పుడు అలేఖ్యకి గనక స్పృహ వచ్చిన తర్వాత ఈ నిజం తెలిస్తే వాళ్ళు ఏమైపోతారని చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో అలేఖ్యకైతే స్పృహ వస్తుంది. స్పృహ రాగానే ఇక అక్కడున్న నర్సు అయితే లోపలున్న పేషెంట్కి స్పృహ వచ్చింది, లోపలికి వెళ్ళి చూడాలి అనుకునే వాళ్ళు చూడొచ్చు అంటూ చెప్పంగానే ఇక ఆదిత్య, పద్మావతి అందరూ కూడా లోపలికి అయితే వెళ్తారు. లోపలికి వెళ్ళంగానే ఇక పద్మావతి అయితే ముందు అడుగుతుంది, బిడ్డ ఎలా ఉంది బిడ్డ అంటూ అడుగుతూ ఉండంగా మీరెవరు అంటూ అలేఖ్య అనేసరికి ఆ మాటకి పద్మావతి అయితే షాకే చూస్తూ ఉంటుంది. ఇంతలో సింహాద్రిని కానీ ఆనందిని కానీ అలేఖ్య అయితే గుర్తుపట్టదు. ఇక గుర్తుపట్టకపోయేసరికి ఇంతలో సింహాద్రి అయితే చెప్తూ ఉంటాడు, చెప్పాను కదే గతం మర్చిపోయినప్పుడు మనతో ఉన్న తను ఇప్పుడు గతం గుర్తుకు వచ్చిన తర్వాత తనతో ఉన్న వాళ్ళే గుర్తొస్తారు తప్ప ఇప్పుడు మనం గుర్తుకు రాము. గతం మర్చిపోయినప్పుడు జరిగినవన్నీ కూడా ఇప్పుడు గతం గుర్తొచ్చిన తర్వాత మర్చిపోయినట్టుంది అంటూ అనంగానే ఆ మాటికి పద్మావతి అయితే బాధపడుతూ ఉంటుంది. బిడ్డ, ఇన్ని రోజులు నిన్ను దగ్గరుండి చూసుకున్నాను, నువ్వు నన్ను నోరారా పెద్దమ్మ అని పిలిచేదానివి, ఒక్కసారి పెద్దమ్మ అని పిలుబిడ్డ అంటూ అనంగానే మీరెవరో తెలియనప్పుడు పెద్దమ్మ అని ఎలా పిలుస్తాను అంటూ ఇక అనేసరికి పద్మావతి అయితే బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ఇక పక్కన ఉన్న ఆదిత్యాన్ని చూసి, ఆదిత్య నువ్వా, నువ్వు నా కోసం వచ్చావా ఆదిత్య? నేను నీ కోసమే పెళ్లి పీటల మించి పారిపోయి వచ్చేసాను. మనిద్దరం పెళ్లి చేసుకోవాలి అనుకున్నాం కదా, ఒకరినొకరు ప్రాణంగా ప్రేమించుకున్నాం కదా, అందుకనే నీకోసమే ఇన్ని రోజులు ఎదురు చూస్తున్నాను ఆదిత్య అంటూ అలేఖ్య అయితే చెప్పంగానే ఆ మాట విన్న పద్మావతి సింహాద్రి అయితే కుప్పకూలిపోతారు. ఇక ఆనంది కళ్ళల్లోంచి కూడా కన్నీళ్ళు అయితే వస్తాయి. అది చూసిన పద్మావతి సింహాద్రి అయితే ఇక ఆనందిని బయటికి అయితే తీసుకువస్తారు. ఏం జరుగుతుంది బిడ్డ, అక్కడ దివ్య అలా మాట్లాడుతుంది ఏంటి? అల్లుడు గారిని చూసి తను ప్రేమించిన వ్యక్తి మనిద్దరం పెళ్లి చేసుకోవాలనుకున్నాం కదా అంటుంది ఏంటి, ఏం జరుగుతుంది బిడ్డ అంటూ ఇక అడుగుతూ ఉండంగా ఇక ఆనంది అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ జరిగింది అయితే చెప్తుంది. ఇంతలో హాస్పిటల్కి కంగారు కంగారుగా సునంద అయితే వస్తుంది. ఇక సునంద అయితే బాధపడుతున్న ఆనందిని చూసి, ఏమైంది ఆనంది, ఏం జరిగింది అంటూ అడుగుతూ ఉండంగా, ఇంకేం కావాలమ్మా, ఏం కావాలి, నా బిడ్డ జీవితం నాశనమైపోయింది. ఆ రోజు తన జ్యోతమ్మ కోసం తన జీవితాన్నే బలిపెట్టుకుంది. ఈరోజు ఈ దివ్యకి యాక్సిడెంట్ అయితే తన ప్రాణాలు ఎక్కడ పోతాయో అని తన సొంత మనిషిలా చూసుకుని తను ప్రాణాలు కాపాడి మాకు అప్పగించి ఇన్ని రోజులు ఒక సొంత చెల్లెల్లా చూసుకుంటే ఇప్పుడు అదే మేకై కూర్చుంది. దీని జీవితానికి ఎసరు పెట్టింది. ఇప్పుడు దీనికే సవితలా వస్తాను అంటుంది. ఆదిత్య బాబుని పెళ్లి చేసుకోమని అడుగుతుంది. ఒకవేళ ఆదిత్య బాబు కూడా అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అంటే నా బిడ్డ పరిస్థితి ఏంటమ్మా? ఈరోజు నా బిడ్డ జీవితానికి ఎవరు ఇలా జరగడానికి కారణమయ్యారు? మీరే చెప్పండి. ఆ రోజు మీరు అబద్ధం చెప్పారు. తర్వాత అలేఖ్యకు పెళ్ళైపోయింది అనుకుని నా బిడ్డని భార్యగా ఒప్పుకుంటానని, ఇద్దరి మధ్య అగ్రిమెంట్ చింపేస్తున్నానని, ఇంకా ఆనందిని వదులుకోనని మాటిచ్చాడు. ఈరోజు చూస్తే తన కోసం అక్కడ బాధపడుతున్నాడు. ఇప్పుడు నా బిడ్డ జీవితం ఏంటమ్మా? నా బిడ్డ జీవితానికి ఎవరు ఇప్పుడు ఆధారం? నా బిడ్డ జీవితం అన్యాయం అయిపోతుంది అంటే దానికి కారణం ఎవరు? ఇప్పుడు నా బిడ్డకి ఏ న్యాయం చేస్తారు? మీరే చెప్పండి అంటూ పద్మావతి అయితే సునందను నిలదీసేసరికి సునంద కూడా ఏ సమాధానం చెప్పలేక మౌనంగా ఉండిపోతుంది. ఇంతలో ఆనంది అయితే దీంట్లో అత్తయ్యగారు తప్పేమీ లేదమ్మా, ఇదంతా నా తలరాత, నా దురదృష్టం, నా బ్రతుకులోనే ఆనందం అనే పదమే లేదు. నా పేరు ఆనంది అని పెట్టారు తప్ప నా జీవితంలో ఆనందమే లేదు. ఆ శివయ్య నా జీవితంతో ఆడుకుంటున్నాడు. చిన్నప్పటి నుంచి ఎంతో నమ్మకంతో ఆ శివయ్యని కొలిచినందుకు నా జీవితం ఇలా అయిపోయింది. నేను ఎంత ప్రేమగా కొలిచినా, ఎన్ని పూజలు చేసినా నా జీవితంలో మాత్రం మార్పు అనేదే లేదు అంటూ ఇక ఆనంది అయితే కుమిలిపోతూ ఉంటుంది. ఇక సునంద్ అయితే ఆనందిని ఓదారుస్తూ ఉంటుంది. ఇక ఇలా బాధపడుతున్న ఆనందిని చూసి ఆదిత్య అయితే ఇక ఊహించని నిర్ణయం అయితే తీసుకుంటాడు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.